కష్టపడ్డాం, కష్టపడ్డాం, కష్టపడ్డాం. ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో విధాలుగా కష్టపడ్డాం. కష్టపడి ఏదైనా సాధించామా అంటే లేదు. మన కోసం ఏమైనా దాచిపెట్టుకున్నామా అంటే అది కూడా లేదు. ఫ్యామిలీకి మనం ఏమైనా గోల్డ్, హౌస్ ఇప్పించామంటే అది కూడా లేదు. సో ఈ వీడియో అందరి కోసం కాకపోయినా కొంతమందికి అయితే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. సో నేను ఎన్నో రకాలుగా కష్టపడ్డాను, నేను ఎంతో విధాలు కష్టపడ్డాను, నేను నానా చాకరీలు చేశాను, నేను ఎన్నో చేశాను అని చెప్పి చెప్పడం అయితే నేను విన్నా. అంతా కష్టపడితే ప్రజెంట్ ఎప్పుడైతే టెక్నాలజీ వచ్చిందో కష్టపడే తత్వం ఉన్న వాళ్ళు, కష్టపడే మనుషులు కూడా ప్రజెంట్ ఈ మొబైల్స్, రీల్స్ ఇవన్నీ చూసుకుంటూ టైం వేస్ట్ చూసుకుంటూ, సో మూవీస్ అనుకుంటూ, టీవీస్ అనుకుంటూ, తాగడము, drinking, friendship, friend circles. So పైసా ఏముంది, పైసాతో పని ఏముంది, మనకంతా ఇంపార్టెన్స్ ఏముంది, చాలా కష్టపడ్డాను, నేను లైఫ్లో సక్సెస్ అవ్వలేకపోయాను, నేను ఇంకా లైఫ్లో సక్సెస్ అవ్వలేను, ఇంత కష్టపడితేనే అవ్వలేదు, ఇప్పుడేమవుతాను. సో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఇంటెలిజెన్స్ ఉన్నారు, సో వాళ్ళే సక్సెస్ అవుతున్నారు. నేను పేదవాడిని, ఎప్పుడు కూడా పేదవాడిని లాగానే ఉంటాను, ధనవంతుడే ధనవంతుడు అవుతున్నాడు, నాకు ఆ అవకాశం అనేది రాదు అని చెప్పేసి భ్రమలో కొంతమంది బతుకుతున్నారు. కానీ మీరు ఏదైతే మొబైల్ని ఎంతసేపు అయితే వాడుతున్నారో, మీరు వేరే వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడుకోవడం, చాడీలు చెప్పుకోవడం, ఇలాంటి విషయాలు మీరు ఎంత టైం స్పెండ్ చేసి వేస్ట్ చేసుకుంటున్నారో, ఆ వేస్ట్ ఏది టైం ఉందో అదంతా పక్కన పెట్టి, మొబైల్ని పక్కన పెట్టి, జస్ట్ మీరు మొబైల్ వాడేది ఎవరైనా సరే కమ్యూనికేషన్స్ ఉండడానికి మాత్రమే, ఒకరితో ఒకరు కాంటాక్ట్ అవ్వడానికి మాత్రమే. ఇంతకుముందు మొబైల్స్ వచ్చినప్పుడు స్టార్టింగ్లో చిన్న mobiles, black and white mobiles, just communication, ఎక్కడ ఉన్నారు, ఎక్కడ కలవాలి అని తెలుసుకోవడానికి మాత్రమే మొబైల్స్ అన్నది తయారు చేయడం జరిగింది. కానీ ఈ టెక్నాలజీ మనకి ఏం చేసిందంటే అడిక్ట్ చేసేసి అనవసరమైన పిచ్చి పిచ్చి వీడియోలన్నీ చూసుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటూ మైండ్ని దీన్ని పని చేయనీయకుండా, వర్క్ చేయనీయకుండా, ఆలోచన చేయకుండా మైండ్ని మొద్దువార్చి దీన్ని మొత్తము స్పాయిల్ చేసి మైండ్లో మొత్తము చెత్త అనేది మొత్తం నింపేసి, నా లైఫ్లో నేను సక్సెస్ అవ్వట్లేదు, మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ నైట్ అయ్యే వరకు అదే ఆలోచిస్తూ, నైట్ పండుకునేటప్పుడు నేను ఈరోజు ఏం చేయలేకపోయా, నాకు అదృష్టం లేదు, నేనేం సాధించలేకపోయినా అని చెప్పేసి ఇంట్లో గొడవలు పడుకుంటూ, అవన్నీ రీజన్స్ మీకు వేస్ట్ చేసే టైంలో జరిగే రీజన్స్ మాత్రమే. సో దీనికోసం సొల్యూషన్ మీకు ఏంటంటే, ముందుగా మీరు చేయాల్సిన పని మొబైల్స్ అనేది అవాయిడ్ చేయండి. మొబైల్స్ కానీ, టైం వేస్ట్ కానీ, ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ, ముచ్చట్లు కానీ, ఇవన్నీ మీరు దూరం పెట్టి మీరు మీ మైండ్కి పని చెప్పండి. మీకు ఒక విషయం తెలుసా, మొబైల్స్ ఇవన్నీ మనకు వచ్చి కూడా ఒక దాదాపు ఎక్కువ సంవత్సరాలు ఏం కాలేదు. అయితే ఇంత తొందరగా ఎందుకు అడిక్ట్ అయిపోయారు? యాక్చువల్గా మన దగ్గర చాలా మంది అంబానీ గారు ఉన్నారు, చాలా మంది బిల్ గేట్స్ ఉన్నారు, ఇంత చాలా మంది వాళ్ళకు ఆ టైంలో మొబైల్స్ కానీ ఇలాంటివి ఏమీ లేవు. కానీ చదువుకోని వాళ్ళు కూడా వాళ్ళకు ఈ టెక్నాలజీ తెలియకపోయినా కానీ వాళ్ళు వాళ్ళ మైండ్ని ఆ మైండ్తో ఆలోచించి వాళ్ళు ఎన్నో రకాలుగా సాధించారు. అంటే ఒక సోషల్గా కానీ, సోషల్ పర్సన్గా కానీ, లేదంటే ఒక మార్గదర్శిగా కానీ, అంటే ఒక ఇన్స్పిరేషన్ పర్సన్గా, ఒక ఫైనాన్షియల్గా గ్రోత్ అవ్వడం కానీ, లేకపోతే ఈ రోజుల్లో మనకు మోటివేషనల్ ఇస్తున్న చాలామంది మన మోటివేషనల్ స్పీకర్స్ కానీ, వీళ్ళందరూ మొబైల్ నుంచి నేర్చుకోలేదండి. సో వీళ్ళందరూ చాలామంది బుక్స్ రీడింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. సరే, చదువుకునే వాళ్ళు ఉన్నారు అనుకోండి చాలామంది మన దగ్గర. సో వాళ్ళు కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు. సో ఈ మొబైల్ని నమ్ముకొని మీరు టైం వేస్ట్ చేసుకోవడం కన్నా మీరు కష్టపడి మీ మైండ్ని దాన్ని బాగా ఉపయోగించుకొని దాంతో మీరు ఆలోచించినట్లయితే ప్రశాంతంగా ఒక 2 రోజులు 3 రోజులు మీరు ప్రశాంతంగా దానికి పని చెప్పండి. ఖచ్చితంగా మీకు ఒక మంచి ఆలోచన అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ ఆలోచన ఎలా వస్తుందంటే మీ రాతను మార్చేలా వస్తుంది. మిమ్మల్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఒక అద్దం ముందు కూర్చోండి, మిమ్మల్ని మీతో మీరు మాట్లాడుకోండి, ఇంట్లో వాళ్ళతో మాట్లాడండి, మీరు ఇంతకు ముందు ఎలా ఉండే వాళ్ళు, ఎంత కష్టపడే వాళ్ళు గుర్తించుకోండి, మీరు ఎక్కడెక్కడ ఫెయిల్ అయ్యారు, ఎలాంటి అవమానాలు పడ్డారు, అలాంటివన్నీ గుర్తు తెచ్చుకోండి. మొబైల్ అన్ని పక్కన పెట్టేసి మీరు ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే మీకు నెక్స్ట్ ఏం చేయాలనుకున్న దాని గురించి మీకు క్లారిటీగా ఒక ఐడియా అన్నది వస్తుంది. ఒకరోజు ముందే మీరు ప్లాన్ చేసుకొని రేపు ఏం చేయాలి, ఏం చేస్తే మీకు ఆ రోజు డబ్బులు వస్తుంది, ఏం చేస్తే ఆ మంత్ మీకు డబ్బులు వస్తుంది, ఏం చేస్తే మీకు ఎంత అమౌంట్ వస్తుంది, ఆ అమౌంట్ ఎలా డివైడ్ చేసుకోవాలి, ఎంత సేవింగ్ చేసుకోవాలి, ఎంత ఖర్చు పెట్టుకోవాలి, ఎంత దాపెట్టుకోవాలి, మీకు ఎవరికి ఎవరికి పిల్లలకి ఇవ్వాలా, ఫ్యామిలీకి ఇవ్వాలా, వైఫ్కి ఇవ్వాలా, అంటే ఎక్కడ ఖర్చు పెట్టాలి, అంటే వైఫ్కి ఏమైనా ఇప్పించాలా, పిల్లలకి ఏమైనా స్కూల్ ఫీజెస్ కానీ లేకుంటే ఎక్స్ట్రా ఏమైనా నేర్పించాలా, మీ మీద మీరు ఏమైనా స్పెండ్ చేసుకోవాలా, ఇలాంటి థాట్స్, లేదంటే ఒక బిజినెస్ ఐడియాస్ కానీ, లేదంటే ఒక ఇన్వెస్ట్మెంట్ లేని ఏదైనా బిజినెసెస్ కానీ, ఒక జాబ్ కానీ, ఏదైనా కానీ అంటే ఇదంతా ఒక మైండ్ సెట్ అండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మనం చాలా మంది ఫైనాన్షియల్ అడ్వైజర్స్ ఉంటారు. సో వాళ్ళు మనకు ఒక 20,000 సంపాదించే పర్సన్ కి కూడా లక్షల్లో సేవింగ్స్ చేయొచ్చు అని చెప్పేసి చాలా మంది చెప్తుంటారు. ఆ వీడియోస్ మీరు చూసారో లేదో నాకు తెలియదు, అదే మీరు చూడకపోతే చూడండి, ఫైనాన్షియల్ అడ్వైజర్ టిప్స్ అని చూడండి, మీకైతే టిప్స్ అయితే అందులో ఉంటాయి. సో చిన్న చిన్న ఇన్కమ్ ఉన్న వాళ్ళు కూడా చాలా ప్రాపర్ గా వాళ్ళు ఖర్చుని చాలా అదుపులో పెట్టుకొని వాళ్ళు ఎదుగుతున్నారు లైఫ్ లో. అంటే ఒక స్థలం కొనడం కానీ, ఒక కారులో తిరగడం కానీ, ఇవన్నీ కూడా ఒక ప్లాన్ గా ప్రాపర్ గా అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఈ థింకింగ్ అన్ని కూడా వాళ్ళు ఈ మొబైల్స్ మీద దాని మీద ఫోకస్ పెట్టకుండా వాళ్ళ బ్రెయిన్ మీద వాళ్ళు ఫోకస్ పెట్టి వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి, వాళ్ళకు ప్లాన్ ప్రకారంగా ఉంది కాబట్టి ఒక బుక్ లో రాసుకొని ఆ ఏదైతే ఉందో ఆ స్టెప్ బై స్టెప్ వెళ్తున్నారు కాబట్టి ఆ రకంగానే వాళ్ళు డెవలప్ అవుతున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మీ అయితే డ్రీమ్ అయితే ఉందో, లేదంటే మీరు మంత్లీ ప్లానింగ్ అయితే ఉందో, ఎంత సంపాదించాలన్న ఆలోచన ఉందో అది మీరు పేపర్ మీద నోట్ చేసుకోండి. సో మీకు వచ్చిన ఆలోచనలు పేపర్ మీద రాసుకోండి, మీకు వచ్చిన ఐడియాస్ పేపర్ మీద రాసుకోండి. సో ఎలాంటి పనులైనా అండి, ఒక చిన్న విషయం నుంచి మనం ఇన్కమ్ సాధించవచ్చు, చిన్న పని చేసి కూడా మనం ఇన్కమ్ సాధించవచ్చు. ఎలా అని అనుకుంటే మీరు బయట వెళ్ళి ఒక రోడ్డు మీద నించొని జనాలు ఉన్న దగ్గర నుంచొని జస్ట్ అబ్జర్వ్ చేయండి. చుట్టుపక్కల మొత్తం చూడండి. మీకు అక్కడ ఇన్కమ్ సంపాదించే సోర్స్ 200% మీకు 2-3 ఆప్షన్స్ కనిపిస్తాయి. 2-3 ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి ఎట్ ఏ టైం అక్కడే. ఇది నేను గ్యారంటీ ఇస్తున్నా. మీరు ఒకసారి వెళ్ళి అన్నీ అవాయిడ్ చేసేసి మీ ఫోకస్ మొత్తం చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద ఫోకస్ పెట్టండి. చూడండి మీ దగ్గరలో ఏమున్నాయి, వస్తువులు ఉన్నాయా, ప్రజలు ఉన్నారా, పోస్టర్స్ ఉన్నాయా, లేకుంటే ఏమేమి ఉన్నాయా అన్నీ గమనించండి. సో అక్కడే మీకు థింకింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అలా కూడా చేసుకోవచ్చు, మీ ఓన్ థింకింగ్ కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీ మైండ్తో మీరు ఆలోచించి ఎప్పుడైతే మీరు గ్రోత్ అవుతారో అదే నిజమైన గ్రోత్, అదే నిజమైన మీ నాలెడ్జ్కి మీరు ఇంప్రూవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఆ రకంగా చేసిన వాళ్ళే ఎలాంటి పనైనా సాధించగలుగుతారు, ఎక్కడి వరకైనా వెళ్ళగలుగుతారు, ఎలాంటి రిస్క్ అయినా తీసుకోగలుగుతారు. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నది పెట్టుకొని ఏ పనైనా చేసుకొని బతుకుతాను అన్న కాన్ఫిడెన్స్ అన్నది ఏర్పడుతుంది. సో దీనివల్ల మీ ఫ్యామిలీ మీరు ఎప్పటికీ కూడా బాగుంటారు. సో నేను చెప్పడం ఏంటంటే ఈ మొబైల్స్ వల్ల మన టైం అనేది చాలా వేస్ట్ అవుతుంది. సో ప్లీజ్ అండి, బ్రెయిన్ ఆఫ్ చేసేసుకోకండి. మీ బ్రెయిన్ అంతా ఆఫ్ అయిపోయింది. బ్రెయిన్ ఆన్ చేయడానికి ముందు మీ మొబైల్ అనేది ఆఫ్ చేయండి. కాల్ వస్తే మాట్లాడండి, కాల్ చేయాలనిపిస్తే కాల్ చేయండి, అంతే తప్ప వాట్సాప్ స్టేటస్ పెట్టి ఎవరైతే చూసారో అని చెప్పేసి అది చూసుకుంటూ వాట్సాప్లో ఎవరెవరు స్టేటస్ పెట్టారు అవి చూద్దామని చెప్పేసి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ అవసరం లేదండి. ఇది మనకు ఈ మధ్య వచ్చింది, అంతకు ముందు లేదు. అంతకు ముందు సాధించిన వాళ్ళు ఎందరో ఉన్నారు. వాళ్ళు ఇవన్నీ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ చూసి వాళ్ళు సక్సెస్ అవ్వలేదు. వాళ్ళు వాళ్ళ మీద ఫోకస్ పెట్టుకున్నారు. వాళ్ళు వాళ్ళ బ్రెయిన్ మీద, వాళ్ళ మైండ్ సెట్ మీద వాళ్ళు ఆలోచన పెట్టుకుని వాళ్ళు ఎలా ఎదగాలో వాళ్ళ ఒక ప్రణాళికతో వాళ్ళు ముందుకెళ్ళి ఎదిగారే తప్ప ఈ రకంగా వీడియోస్ చూసుకుని ఒక చిన్న పని చేయాలంటే ఈ రోజు మనం ఒక యూట్యూబ్లో చూసుకుని పని చేస్తున్నాం, కానీ ఆ రోజుల్లో అలా కాదు. సో ప్లీజ్ గైస్, ప్లీజ్ అండి. సో మీరు మీ మైండ్ని ఫోకస్గా మీ మైండ్ని వర్క్ మీద పెట్టి మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో అది స్టూడెంట్ అయినా సరే, చదువు విషయంలో అయినా సరే, సంపాదించే డబ్బు గురించి అయినా సరే, ఫ్యామిలీలో గురించి అయినా సరే, అది ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఒక అన్యోన్యత ఉండడం కోసం అయినా సరే, సో ప్రతి విషయంలో అండి ఏదైనా కానీ మీ బ్రెయిన్ మీకే నేర్పిస్తుంది. కానీ మీరు అది మీరు ఫోకస్ చేస్తేనే అది మీకు నేర్పిస్తుంది. ఇది మీరు గట్టిగా నమ్మండి. మీ లోపల చాలా శక్తి ఉంది, అది మనకు తెలియదు. మన బ్రెయిన్లో మనకు ఎంత పవర్ ఉన్నది అన్నది మీరు బ్రెయిన్కి వర్క్ ఇస్తేనే అది మీకు రిజల్ట్ అనేది చూపిస్తుంది. సో మీరు మొబైల్ అనేది ఆఫ్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ ఎక్కువ కూడా చూడకండి. అంటే మీకు చెప్పే సజెషన్, నా వీడియోస్ కూడా మీరు చూడాల్సిన అవసరం లేదు. ఒకసారి చూశారు, ఓకే, నేను ఇప్పుడు చెప్తున్న అడ్వైస్ చెప్తున్నాను, చూశారు, ఓకే, తర్వాత చూడకండి, అవసరం లేదు, చూడాల్సిన అవసరమే లేదు అసలు. సో మీ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసుకోండి. టైం పాస్ చేయాలనుకుంటే మీరు ఎన్ని రీల్స్ చూసుకుంటారు, మీ లైఫ్ స్పాయిల్ చేసుకుంటారు, అది మీ ఇష్టం. కానీ లైఫ్లో ఎదగాలన్నా నిజంగా మీకు గోల్ ఉండి ఉంటే కనుక ప్లీజ్ గైస్, మీ ఫ్యామిలీని మీరు కాపాడుకోండి. రాబోయే కాలంలో చాలా టఫ్ ఉంటుంది, మామూలుగా ఉండదు. డబ్బు కోసం ఒకరినొకరు ఏమైనా చేసుకునే పరిస్థితి కూడా ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి. చాలు ఇప్పటికీ కూడా చాలా డబ్బు కోసము ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క రకంగా చాలా ఘోరాలు నేరాలు అయితే జరుగుతున్నాయి. ఇవన్నీ తెలిసిందే. సో మీరు తొందరగా ఆలోచించి మీరు ముందుకెళ్ళాలని, సంతోషంగా ఉండాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. Thank you, thank you very much.